మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
సో అంత రీసెర్చ్ చేసి చెప్పగలిగితేనే అసలైన జాతకం చెప్పగలుగుతాం.
చెప్పాలి. ఎస్ ఎగ్జాక్ట్లీ,
చెప్పాలి లేదన్నది ఎవరిష్టం వాళ్ళది.
అంతే.
నేను ఇప్పుడు చాలామంది astrologers మాట్లాడి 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 మాకు కూడా ఒక అవగాహన వచ్చేస్తూ ఉంటుంది.
ఎస్, every day every day patient is better than doctor కదా.
బట్ అది కాదు కదా. రైట్. సో ఇప్పుడు మనం కొన్ని రత్నాల గురించి అది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు రుద్రాక్ష మాలలు అంటారు, వాటి గురించి మీ అభిప్రాయం ఏంటి?
rudraksha అనేది ఆయుర్వేద శాస్త్రంలో ఉందమ్మా. ఇది యాక్చువల్గా rudraksha దేనికి మనకి అంటే కాపర్ రిలేటెడ్, అంటే చాలా మినరల్స్ ఉంటాయి అందులో.
ఓకే,
అయితే ఒక పురాణ గాథ ఏంటంటే మరి పరమేశ్వరుడి యొక్క కన్ను కంట్లో నుంచి రాలినటువంటి ఆ అన్ని ఆ బిందువుల ద్వారా రుద్రాక్షల చెట్లు మొలిచాయని చెప్పి, ఇది okay, we will accept it because అది పురాణ గాథ కాబట్టి, మనం హిందువులం కాబట్టి యాక్సెప్ట్ చేద్దాం.
వచ్చిన నీటి బిందువు
బట్ సైంటిఫిక్గా చూసుకుంటే ఇందులో మేజర్గా ఏముందంటే ఆయుర్వేద శాస్త్రంలో ఇది బీపీకి చాలా బాగా పనిచేస్తుంది, కానీ ఆ రెసిస్టెన్స్ కూడా దాటేసింది. ఇప్పుడు మనం బీపీకి ఎంత దూరం వెళ్ళిపోయామంటే ఎట్ the most ఆకాశం ఎత్తు మెడిసిన్స్ మనం కనుక్కుని వాడేసుకున్నాం. అప్పుడు rudraksha అనేది ఆయుర్వేదం అనేది బిగినింగ్ స్టేజ్లో బీపీ మొదలైంది, ఏ మెడిసిన్స్ మీరు వాడలేదు, ఏ రుద్రాక్షమాల వేసుకున్నాము, బీపీ కాస్త కంట్రోల్లో ఉంది. rudraksha వేసుకోవచ్చు, వేసు మన మీరు పురాణ గాథ ఎలా ఉంది మీరు చెప్పింది, పరమేశ్వరుడితో సమానం rudraksha అంటున్నారు. అయ్యప్ప మాల వేసుకుంటే ఎన్ని నియమాలు పాటించాలో అన్ని నియమాలు rudraksha వేసుకుంటే పాటించాలి. పాటించగలరా?
ఎందుకు పాటించాలి సైంటిఫిక్గా?
ఎందుకు పాటించాలి అంటే అప్పుడే శరీరం మీద అది ప్రభావం చూపిస్తుంది కనుక, లేకపోతే పనిచేయదు.
ఓ,
నేను rudraksha వేసి నేను మర్సిడీస్ బెంజ్ కొంటానంటే ఇంపాసిబుల్ అండి.
ఎందుకు అలాగా? ఎగ్జాంపుల్ చెప్తారా నాకు?
It will not give any. శివుడి మార్గం ఏంటో దాని మార్గం అంతే. విష్ణుకి సంబంధించిన రత్నాలు వేసుకోండి, పర వెంకటేశ్వర స్వామిలాగా వెలుగుతారు. ఆయన వే ఆయనకి ఎక్కడైనా rudraksha కనబడుతుందా? ఆయన అన్ని రత్నాలే ధరిస్తాడు. రత్నాల్లో వెలగండి. రుద్రాక్షలు వేసుకుని నాకు నేను భోగలాలసత్వం అంతా కావాలి అని అంటే ఎట్లా? పరమేశ్వరులాగా బ్రతకండి,
ఓకే,
శ్మశానంలో నిలబడండి, rudraksha వేసుకోండి. ఎవడు కాదన్నాడు? కాశీలో అంతా ఉంటారు అక్కడ శ్మశానంలో రుద్రాక్షలు వేసుకుని ఉంటారు. అఘోరాలు నాగసాధువులు చూశారు కదా, ఏం వేసుకుని ఉన్నారు?
అవును.
మీరు అలాగే బ్రతకండి మరి,
సో మనం వేసుకునే రత్నం బట్టే మన మన లైఫ్ కూడా ఉంటుంది అంటున్నారు.
అంతే.
ఓకే.
అంటే ఏమవుతుందంటే హ్యూమన్ బాడీలో మొట్టమొదట ఇక్కడ దాకా ఏమీ లేదు, ఇదంతా పర్ఫార్మెన్స్, చేతులు కాళ్ళు ఇవన్నీ కూడా, కడుపు, ఇదంతా ఏంటంటే ఈటింగ్ సబ్స్టెన్సెస్, ఇవన్నీ ఉన్నదంతా ఇక్కడే. That is called medulla oblongata.
ఉమ్.
దీంట్లో నైన్ ఛాంబర్స్ ఉంటాయి, నైన్ మిలియన్ సెల్స్ ఉంటాయి. అది లాంగిట్యూడ్ లాటిట్యూడ్ బేసిస్ మీద ఎప్పుడైతే మీరు జన్మించారో ఎన్నో సెల్స్ యాక్టివేట్ అవుతాయి, ఎన్నో సెల్స్ యాక్టివేట్ అవ్వవు. అప్పుడే డెఫిషియన్సీ ఎఫిషియన్సీ అనేది ఏర్పడుతుంది. అయితే ఎక్కడైతే డెఫిషి అంటే ఆ ఎఫిషియన్సీ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అనేది పాస్ అవుతుంటాయి, దాంతోనే ఆరా సిస్టమ్ అనేది క్రియేట్ అవుతుంది. ఆరాతోనే మ్యాగ్నెటిజం అనేది ఏర్పడుతుంది. భూమికి గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంది. ఎప్పుడైతే మీ లోపల డెఫిషియన్సీ సిస్టమ్ ఉందో ఆటోమేటిక్గా ఈ భూమి మీద స్పీడ్గా మీరు పరిగెత్తలేరు. ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఒక రకమైనటువంటి సంశయము, ఒక రకమైనటువంటి కన్ఫ్యూజను, ఒక రకమైనటువంటి డిప్రెషను, ఇవన్నీ కూడా మనిషి ఛాలెంజెస్ ఫేస్ చేస్తుంటే కలుగుతూ ఉంటాయి. అయితే అప్పుడు ఎప్పుడైతే జాతకం చూస్తామో, మనం ఎప్పుడైతే అది పరీక్షిస్తామో అప్పుడు ఆ డెఫిషియన్సీ ఎఫిషియన్సీ మనకు అర్థమైపోతుంది. అర్థమైనప్పుడు ఎఫిషియన్సీని మనం కనుక ఓవర్కమ్ కావాలి అని అంటే ఏ రత్నం ఇతనికి పనికొస్తుంది అని ఒక ఇన్ఫ్యాక్ట్ మనం కొంతవరకు అవుట్కమ్గా తెలుసుకుంటాం. అయితే ఆ రత్నం ఇతనికి ఉపయోగపడుతుందా లేకపోతే నిరుపయోగం అవుతుందా, ఎందుకంటే డబ్బులు ఖర్చు పెడతాడు కదా తను, అది మనం ముందు ఆ జాగ్రత్త వహించాలి, అనవసరంగా ఎవరితో డబ్బు ఖర్చు పెట్టించకూడదు. సో వెదర్ ఈ జమ్ము అతనికి ఉపయోగపడుతుందా లేకపోతే అనవసరం అయిపోతుందా, అయితే ఉపయోగపడితే ఎలా ఉపయోగపడుతుంది, ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఇతని ఆరా సిస్టంలో ఎలా ఇది ఎనర్జైజ్ చేస్తుంది అనేటువంటి ఎప్పుడైతే ఆ ఫిజిక్స్ ఆ కెమిస్ట్రీ మనకు అర్థమవుతుంది. ఎవ్రీ జెమ్ అనేది ఏంటంటే మినరల్ అండ్ కెమికల్ బేస్డ్, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైనటువంటి విధానంలో పారామీటర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి డిఎన్ఏకి సరిపోవాలి, హ్యూమన్ డిఎన్ఏకి సరిపోతుందా? ఇప్పుడు మీ మీ బ్లడ్ గ్రూప్ వేరు, నా బ్లడ్ గ్రూప్ వేరు, ఇంకొకరి అందరి ఎవరి బ్లడ్ గ్రూప్ వాళ్ళకు ఉంది, పాజిటివ్ ఉంది, ఇందులో నెగటివ్ ఉంది.
ఉమ్.
మరి నేను మీకు విరుద్ధమైనటువంటి రత్నం అక్కడ అది one five and nine basis మీద మాత్రమే ఇచ్చేస్తే మీ డిఎన్ఏ సిస్టంలో అది అగేన్స్ట్ ఉంటే అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా మీకు పిచ్చిలేసిపోతుంది, అవునా కాదా?
ఉమ్.
అప్పుడు మీరేం చేస్తారు, రోబోకి పిచ్చిలేస్తే ఏమవుతుందో అందరినీ డ్యామేజ్ చేస్తాడు కదా, అలా మిమ్మల్ని మీరు అందరినీ డ్యామేజ్ చేయడం, కోపం పెరిగిపోవడం, విపరీతమైనటువంటి ద్వేషం కలుగుతున్న ఇటువంటివి కూడా జరుగుతుంటాయి రత్నాల వల్ల. అందుకని అన్ని రకాలుగా ఏంటంటే బ్రెయిన్ పవర్ని, బాడీ పవర్ని, నెక్స్ట్ ఇది ఎనర్జీ పవర్ని, ఇవన్నీ కనుక ఎప్పుడైతే మనం బేరీజ్ వేసుకుని ఇంబ్యాలెన్స్ కాకుండా బ్యాలెన్స్ చేసి రత్నం ఎప్పుడైతే మనం సజెస్ట్ చేస్తామో దాన్ని ఆస్ట్రోజెమ్ మాత్రమే ఎప్పుడైతే దాన్ని చూస్ చేసుకుని ధరిస్తామో అప్పుడే అది పనిచేయటం అనేది ప్రారంభిస్తుంది. Due to rays of the solar అప్పుడే అది పనిచేస్తుంది, లేకపోతే అది డమ్మీ అయిపోతుంది.
అంతే. ఎంత ఎన్ని లక్షలు పెట్టి కొనుక్కున్నా అది రంగురాయితో సమానం అంటారు.
మీరు ఐదు వందల కోట్లు పెట్టుకొని కొనుక్కోండి, వేస్ట్.
అంతే.
If it is ornament gem and worth of five hundred crores, it is like Kohinoor gem, that's all.
అంతే. ఇప్పుడు చాలామంది ఇలా ఫేస్ చూసి చెప్పేస్తూ ఉంటారండి, ముఖ కవళికలు చూసి చెబుతూ ఉంటారు. ఇంతకుముందు మీరు అన్నారు నాడి చూసి చెప్పొచ్చు అని, కొంతమంది ఫేస్ చూసి చెబుతూ ఉంటారు. నిజంగానే ఉంటుందండి అలాగా?
ఉంటారు. అంటే ఒకటమ్మా, astrology ఏదైతే ఉందో బేస్డ్ ఆన్ రాశి చక్రం ఏదైతే చెప్పానో దీంట్లో మీకు ఏమవుతుందనంటే date to date time to time వచ్చేస్తుంది. ఈ అబ్జర్వేషన్లో ఏమవుతుందనంటే ఒక ఓవరాల్ ఒక ఇది ఇలా ఉంటుంది ఇలాగని చూచాయిగా మనం
అంటే మన చేతి రేఖలు చూసి కూడా చెబుతూ ఉంటారుగా.
చెప్పచ్చు. But I cannot say dates.
Okay.
మీకు పలానా డేట్న సాయంత్రం ఇలా జరుగుతుందని నేను చెప్పలేను.
ఓ
అర్థమైందానమ్మా? డేట్ ఇస్తే డేట్ చెప్తాను, టైం ఇస్తే టైం చెప్తాను, అలా ఉంటుంది. నేను చేతిరేఖల మీద నేను ఖరా ఖరాఖండిగా ఖచ్చితంగా చెప్పడం అనేది జరగదు. ఎంత పెద్ద హస్త సాముద్రిక శాస్త్రవేత్త అయినప్పటికి కూడా ఫార్టీ పర్సెంటే చెప్పగలడు.
ఓన్లీ అదే ఫేస్ చూసి మీరు మీరు రీసెర్చ్ చేసారా? ఫేస్ చూసి ఏం జరుగుతుంది, లేకపోతే వాళ్ళు ఎలా ఉండే అవకాశాలు ఉన్నాయి?
నేను ఎందుకు ఫేస్ చూస్తానంటే కారణం అది కూడా చెప్తాను. ఎందుకు ఫేస్ చూస్తాను, ఇతను ఒక టైం చెప్పాడు, ఇతను ఒక డేట్ చెప్పాడు, సరే ఈ ఆ టైం ప్రకారంగా నేను ఒక లగ్నాన్ని చూశాను, ఈ లగ్నానికి ఇతను సెట్ అవుతుందా, అప్పటికే నాకు డౌట్ వచ్చాను వచ్చింది అనుకోండి, వాళ్ళ మీ ఫాదరు మీ మదర్ ఫేసులు కూడా చూపెట్టమంటాను. చూపించిన తర్వాత ఈ లగ్నాన్ని కుదిరి లేకపోతే ఆ టైం కరెక్షన్స్ నేను చేసుకుంటాను అన్నమాట. అది
అండ్ కొంతమంది మీరు అన్నట్టుగా టైం ఇస్తే టైం చెప్తారు, రైట్? డేట్ ఇస్తే డేట్ చెప్తారు. బట్ అలా కాకుండా ఓవరాల్గా చెబుతుంటారు, కొంచెం మృదు స్వభావి, నీకు ఇట్లా ఉండొచ్చు, ఇలా ఇలా చెబుతూ ఉంటారు కదా, అది నమ్మొచ్చా?
ఉండొచ్చు ఉండొచ్చు కావచ్చు పోవచ్చు, ఇదంతా ఒట్టిదేనమ్మా, ఆడికి అర్థం కాలేదనమాట.
నమ్మొద్దు.
ఉండొచ్చు, ఉంటుంది, ఇది జరుగుతుంది అని చెప్పాలి.
ఓకే.
అది కూడా నేను జరుగుతుంది అని గట్టిగా చెప్పినా సెవెంటీ పర్సెంటే, ఉండొచ్చు అంటే ట్వంటీ పర్సెంట్.
అంతే. ఎందుకు ఉంటుంది అని చెప్పిన సెవెంటీ పర్సెంటే అంటారు?
ఉంటుంది అంటే I'm confident about it, my calculation and my prediction.
Okay,
Predictive astrology నేను కాన్ఫిడెంట్గా అంటే నేను అన్నీ రీకలెక్ట్ చేసుకోగలిగాను. ఆ క్షణానికి మీరు నాకు కనపడలే, నాకు హొరోస్కోపే కనపడుతుంది. నేను అన్నీ రీకలెక్ట్ చేసుకున్నాను, అన్ని అన్ని క్యాలిక్యులేషన్స్ నేను చేసేసుకున్నాను, నాకు అర్థమైపోయింది. నాకు ఎప్పుడైతే సంపూర్ణంగా అర్థమైందో నేను దాన్ని వివరించడంలో ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, అందుకనే సెవెంటీ పర్సెంట్. అదే ఖచ్చితంగా కరాఖండిగా పర్ఫెక్ట్ ఆర్డర్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు నేను హండ్రెడ్ పర్సెంట్ అంటాను. కానీ అంత జరగడం అనేది ఎప్పుడు జరుగుతుందంటే నా కొడుకో నా బిడ్డో అయితే జరుగుతుంది, పరాయి వాళ్ళు అయితే జరగదు.
అదేంటి మళ్ళా?
అంటే ఆ సెంటిమెంటు, ఆ ఎమోషన్ అయితే నా బిడ్డ అనుకున్నప్పుడు వాడు ఎంత సీరియస్గా చూసుకుంటాడో, బయటివాడు అనేటప్పటికి సెవెంటీ పర్సెంటే చెప్తాడు. That is nothing but human tendency is like that, that's all.
అంతే Sir. ఇంత
ఇద్దరు పిల్లలు ఉన్నారండి, ఇద్దరు పిల్లలు ఏదో అపాయంలో చిక్కుకున్నారు. ఆ ఇద్దరిలో మీ కొడుకు ఒకడు ఉన్నాడు, మొట్టమొదట మీ కొడుకుని లాక్కుంటారో అతన్ని లాగుతారు. ఇది కూడా అంతే.
ఓకే.